Teleconference కాల్లో ఉన్న దైవజనులకు, విశ్వాసులందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు. స్తుతి ఆరాధన చేసుకొని యేసయ్య నామాన్ని ఘనపరుద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. పరిశుద్ధుడా, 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 నీతిమంతుడా, నీకు స్తోత్రాలు నాయన. అయా, నువ్వు చేసిన మేలులు, ఉపకారాలు నాయన మర్చిపోకుండా నీ సన్నిధిలో నీ పాద చెంత చేరి కృతజ్ఞతాస్తుతులు చెల్లించే భాగ్యాన్ని మాకు అనుగ్రహించినందుకు స్తోత్రము, స్తోత్రము, స్తోత్రం. నమ్మదగిన దేవా, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు. మా పితరుడు అబ్రహాం దేవా, ఇస్సాకు దేవ, యాకోబు తండ్రి, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్న దేవుడు అయ్యా, మారలేదు, మార్పు లేని దేవుడు అయ్యా. ఆనాడు ఎలా ఉన్నావో ఈనాడు కూడా అలానే మాతో ఉన్న దేవుడు అయ్యా, మీకు స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు. ఏకుజాము సమయంలో నీ పాద సన్నిధికి వచ్చిన మమ్ములను ఎంత మాత్రం దాటిపోవద్దు నాయన. దావీదు కుమారుడా, మమ్మల్ని దాటిపోక కృప చూపించు నాయన. మీకు స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు నాయన. మహిమ ఘనతకు అర్హుడా, విమోచకుడా, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. మా పక్షాన ఆశ్చర్య కార్యాలు, అద్భుత కార్యాలు జరిగించిన దేవా, మీకు స్తోత్రము, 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 స్తోత్రము నాయన. కృపా సత్య సంపూర్ణుడా, మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు, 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 స్తోత్రాలు. ఆశ్రయ దుర్గమా నా యేసయ్యా, నవజీవన మార్గమునా నన్ను నడిపించుమా. ఆశ్రయ దుర్గమా నా యేసయ్యా, నవజీవన మార్గమునా నన్ను నడిపించుమా. ఊహించలేని నీ కృపలేని క్షణమును కోపించుచునే వాత్సల్యము నాపై చూపినావే.
మీరు మాట్లాడే వ్యక్తి మీ కాల్ని హోల్డ్లో పెట్టారు. దయచేసి లైన్లో వేచి ఉండండి.
ఊహించలేని
आप जिस व्यक्ति से।
నీ కృపలేని క్షణమును ఆదరించుకునే వాత్సల్యము నాపై చూపినవే. ఆశ్రయ దుర్గమా నా యేసయ్య, నవజీవన మార్గమునా నన్ను నడిపించుమా. లోక మర్యాదలు మమకారాలు గతించిపోవునే ఆత్మీయులతో అక్షయ అనుబంధం అనుగ్రహించితివే. లోక మర్యాదలు మమకారాలు గతించిపోవునే ఆత్మీయులతో అక్షయ అనుబంధం అనుగ్రహించితివే. అందుకే స్తుతి ఘన మహిమలు స్తోత్రాంజలి. అందుకే స్తుతి ఘన మహిమల స్తోత్రాంజలి. ఆశ్రయ దుర్గమా నా యేసయ్య, నవజీవన మార్గమునా నన్ను నడిపించుమా. నాతో నీవు చేసిన నిబంధనలన్నీయో నెరవేర్చుకుంటివే. నీతో చేసిన తీర్మానములు స్థిరపరచితివే. అందుకే స్తుతి ఘన మహిమల స్తోత్రాంజలి. అందుకే స్తుతి ఘన మహిమల స్తోత్రాంజలి. ఆశ్రయ దుర్గమా నా యేసయ్య, నవజీవన మార్గమునా నన్ను నడిపించుమా. పరవశునైతిని వాగ్దానములకు వారసత్వమున్నను నీ శిక్షణలో అణుకువతోనే నీ కృప పొందెదా. అందుకే స్తుతి ఘన మహిమల స్తోత్రాంజలి. అందుకే స్తుతి ఘన మహిమల స్తోత్రాంజలి. ఆశ్రయ దుర్గమా నా యేసయ్య, నవజీవన మార్గమునా నన్ను నడిపించుమా.
నిత్య నివాసినై నీ ముఖము చూచుచు పరవశించేదనే ఈ నిరీక్షణయే ఉత్తేజము నాలో కలిగించుతున్నది. స్తుతి ఘన మహిమలు నీకే చెల్లును నా యేసయ్యా. హల్లెలూయా హల్లెలూయా హల్లెలూయా. స్తుతి ఘన మహిమలు నీకే చెల్లును నా యేసయ్యా. హల్లెలూయా హల్లెలూయా హల్లెలూయా. స్తుతి ఘన మహిమలు నీకే చెల్లును నా యేసయ్యా. హల్లెలూయా హల్లెలూయా హల్లెలూయా. ఆశ్రయ దుర్గమా నా యేసయ్యా. చింతలేని నీ కృపలేని క్షణమును కోపించుచుని వాత్సల్యము మాపై చూపినావు. దేవా నీ వందనాలు, స్తుతులు, స్తోత్రాలు నాయన. కోపించుకుని మాపై వాత్సల్యం చూపి ఎంతకాలము కాచి కాపాడి నీ కృపా రెక్కల కింద భద్రపరిచి క్షేమ దినములు ఇచ్చినందుకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటున్నాం నాయన. టెలికాన్ఫరెన్స్ కాల్ ప్రార్థనా కూడికల ద్వారా మా కుటుంబాలు ఆశీర్వదించబడుటకు కృప చూపించండి అయ్యా. అయ్యా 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 దీవెనలు కుమ్మరించండి నాయన. ఈరోజు అయ్యా ప్రభా అయ్యా నాయన, ఇదిగో నా తండ్రి నీ కుమార్తె రాజకుమారి కుమార్తె శిక్షణ జ్ఞాపకం చేసుకో ప్రభా. ప్రార్థనా కూడికల్లో నాయన అంతట్లో నీ కృప తోడుగా ఉంచండి నాయన. అయ్యా మీరే తండ్రిగా, ఆ బిడ్డకు తండ్రి లేని స్థానంలో తండ్రిగా మీరే ఉండి అధ్యక్షత వహించిన ఆయన కార్యక్రమం అంతా ప్రభా, ఫంక్షన్ అంతా మహిమకరముగా అయా కుటుంబానికి ఆశీర్వాదకరముగా వచ్చిన బిడ్డలకు దీవెనకరముగా జరిగించండి తండ్రి. మీకు స్తోత్రాలు స్తోత్రాలు. ఇదిగో మా కుటుంబాలు ఇంకా ఎవరికైతే రక్షణ లేదు, రక్షణ మారు మనసు దయచేయండి ప్రభు. మీకు స్తోత్రాలు. మా కుటుంబంలో రక్షణ లేకపోతే ఎలా నాయనా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు ప్రభు. అలాగే నాయన ఈ ప్రార్థనా కూడిక ప్రారంభం ప్రార్థన నుంచి నాయన అయ్యా ప్రతి చివరి ఆశీర్వాద ప్రార్థన వరకు, ఆశీర్వాద పాట వరకు నాయన పరిశుద్ధాత్మదేవ ఎక్కడ అంతరాయము కలగకుండా మీరే మా పక్షా నుండి ప్రార్థనా కూడికను పరిశుద్ధాత్మ శక్తితో జరిగించమని అడుగుతున్నాను. మహిమకరముగా జరిగించండి. వాక్యం ఎత్తుతున్న మా దైవదాసులు నా తండ్రి మీ పాద సన్నిధిలో పెట్టుచున్నాము నాయన. మీ సిలువ చట్ట మరుగుపరుచుకున్న ఆయన రహస్యమందు దాచబడిన గూఢమైన సంగతులు మాకు తెలియపరచండి ప్రభా. అయ్యా మీరు మాట్లాడుచుండగా మా హృదయం అనే మంచి నేలన ఆ మాటలు విత్తబడి ఫలించి పంటగా పనగా మేము దయా ప్రభు అనుభవించుటకు సహాయం చేయండి తండ్రి. మీకు స్తోత్రాలు స్తోత్రాలు.
దుష్టుడు దొంగిలించకుండా నాయన వినగలిగిన చెవులు, గ్రహించగలిగిన జ్ఞాన హృదయం మాకు దయచేయండి. పరిశుద్ధాత్మ దేవ మీకే వందనాలు. మీద ఆస్తుది నాయన మీ నోటికి బూరగా మీరు వాడుకొని ప్రభువా, ఆయన నోరుని నోటి మీకు బూరగా వాడుకొని కృపను అనుగ్రహించండి నా తండ్రి. మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. అలాగనే ప్రభువా ఇదిగో నా తండ్రి అయా అయా ప్రభు ముగింపు ప్రార్థన చేస్తే నీ కుమారుణ్ణి ఆయా అంశాల బట్టి ప్రార్థించుటకు సహాయం చేయండి. చిట్ట చివరి ఆశీర్వాద ప్రార్థన వరకు కృప దయచేయమని నాయన ప్రార్థనా కూడిక పరిశుద్ధాత్మ దేవా దయగలిగిన మీ హస్తాలకు అప్పచెప్పుతున్నా. మీరే మహిమకరముగా మాకు ఆశీర్వాదకరముగా జరిగించి మీ నామానికి మహిమ తెచ్చుకోమని ఈ టెలికాన్ఫరెన్స్ కాల్లో దైవ సేవకులు కుటుంబాలను, వారి సంఘాలను, ఆయా సంఘ పరిచర్యలను దీవించి ఆశీర్వదించమని, సంఘ సభ్యులను దీవించి ఆశీర్వదించమని, ప్రతి కుటుంబాన్ని ఆశీర్వాదకరముగా చూపించి మీ నామానికి మహిమ తెచ్చుకోమని, మీ చిత్తమైతే మీరు ఆకడాల్సమైతే మరి రేపు ఒక ఉదయకాల సమయం మీ పాద సన్నిధిలో ఇటు రీతిగా కలుసుకొని మీ నామాన్ని ఘనపరిచి స్తుతించి ఆరాధించి మహిమపరిచే కృప ధన్యత మాకు అనుగ్రహించమని, మా కొరకు అతి త్వరలో రానయ్యున్న నజరేయుడైన యేసయ్య పరిశుద్ధ ఘనమైన ఉన్నతమైన నామములో ప్రార్థించి వేడుకొని అడిగి పండుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్. దేవునికి స్తోత్రం.
ఆమేన్.
హల్లెలూయా.
ఆమేన్.
Praise Lord.